నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శ్రీ లక్ష్మీరంగ కళ్యాణ మండపంలో జనసేన ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకోవాలని ఆలూరు జనసేన పార్టీ తేర్నకల్ ఎంకప్ప పిలుపు. తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన యాదగిరిగుట్ట ఆలయానికి టీటీడీ తరహాలో ట్రస్ట్ బోర్డు. మేకపిల్ల ఆకలి తీర్చిన శూనకం. గర్భస్థ శిశువు లింగ నిర్ధారణ పరీక్షల నేరం. జిల్లా కేంద్రంలో జిల్లా వైద్యాధికారి డాక్టర్ అన్నా ప్రసన్నకుమారి. ఇందిరమ్మ ఇళ్లకు అర్హుల ఎంపికలో భాగంగా గ్రామాల్లో అధికారులు రీవెరిఫికేషన్ ప్రక్రియ ప్రారంభించారు. ఈ ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం ఒక్కో నియోజకవర్గానికి 3,500 ఇళ్లనివ్వాలని నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. జనవరి 26న రాష్ట్రంలో మండలానికి ఒక గ్రామం చొప్పున మొత్తం 562 పంచాయతీలో పథకాన్ని ప్రారంభించి అధికారులు అర్హుల జాబితాను వెల్లడించారు. తొలి విడతలో 72,045 మందికి ఇళ్లను మంజూరు చేశారు. ఇప్పుడు గతంలో జాబితా ప్రకటించిన గ్రామాలను మినహాయించి ఆయా మండలాల్లోని తక్కిన పల్లెలో అర్హుల ఎంపికపై దృష్టి సారించారు. రాష్ట్రంలో అందిన దరఖాస్తుదారుల మేరకు ఇందిరమ్మ ఇళ్ల యాప్ ద్వారా గతంలోనే దరఖాస్తుదారుల ఇళ్లకు వెళ్లి పూర్తి వివరాలు నమోదు చేశారు. దరఖాస్తుదారులను L1 అంటే సొంత స్థలాలు ఉన్నవారు, L2 సొంత స్థలం కానీ ఇల్లు కానీ లేనివారు, ఇక L3 అంటే ఇతరులు అని మూడు జాబితాలుగా విభజించారు. ఆ వివరాలు మండల పరిధిలో ఎంపీడీఓ, పురపాలక పరిధిలో కమిషనర్ల లాగిన్ కు చేరాయి. ఇలా తొలి విడత పరిశీలన పూర్తవగా ఇప్పుడు L1 జాబితాను రీ వెరిఫికేషన్ చేస్తున్నారు. ఇక ఈ జాబితాలో 21.93 లక్షల మంది దరఖాస్తుదారులు ఉన్నారు. అయితే ఇటీవలే ప్రభుత్వం ప్రకటించిన 72,000 మంది అర్హులను మినహాయించి మిగతా వారి ఇళ్లకు వెళ్లి రీ వెరిఫికేషన్ నిర్వహిస్తున్నారు. ఇందులో అతి పేదలను గుర్తిస్తారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలో ట్రస్ట్ బోర్డుని ఏర్పాటు చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. యాదగిరిగుట్టకు టీటీడీ తరహాలో స్వయం ప్రతిపత్తి రానుంది. ఆలయం రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉండనుంది. యాదగిరిగుట్ట ఆలయానికి ట్రస్ట్ బోర్డు పదవీ కాలం, నిధులు, ఉద్యోగ నియామకాలు, బదిలీలకు సంబంధించిన సర్వీస్ రూల్స్, ఈవోగా ఏ స్థాయి అధికారి ఉండాలనే వివరాలను మంత్రివర్గంకు నోట్ రూపంలో అందించారు. దేవాదాయ శాఖ చట్టం 1987లోని చాప్టర్ 14 కింద ఈ దేవస్థానాన్ని చేర్చారు. ఈ మేరకు అసెంబ్లీలో చట్ట సవరణ చేయనున్నారని సమాచారం. యాదగిరిగుట్ట దేవస్థానానికి ఈవోగా ఐఏఎస్ అధికారిని లేదంటే అదనపు కమిషనర్, ఆపై స్థాయి అధికారిని నియమించాలని మంత్రివర్గానికి సమర్పించిన నోట్లో పేర్కొన్నారు. బోర్డుకు చైర్మన్ తో పాటు 10 మంది సభ్యులను నియమిస్తారు. ఇందులో ఒక ఫౌండర్ ట్రస్టీ కాగా 9 మందిని ప్రభుత్వం నామినేట్ చేస్తుంది. ఇక ఎక్స్ అఫీషియో సభ్యులు కూడా ఉంటారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం ముత్తిరెడ్డిగూడెంలో సైబర్ క్రైమ్ ఆలస్యంగా వెలుగు చూసింది. ఆవుల కోసం యూట్యూబ్లో చూసి 3 ఆవుల కోసం సంబంధిత వ్యక్తి రాజస్థాన్కు చెందిన కుమార్ జైకి, ముత్తిరెడ్డి గ్రామానికి చెందిన రైతు కొండయ్యకు ఆర్డర్ పెట్టారు. అయితే గత నెల 5వ తేదీన ఆవులు పంపడానికి వాహన ఖర్చు కోసం 15,000 కుమార్ జైకి, ఇక బాధితుడు అదే రోజు ఫోన్ పే చేశాడు. ఆవులు చేరుకున్న తర్వాత మిగిలిన అమౌంట్ ఫోన్ పే చేస్తానని బాధితుడు చెప్పాడు. కాగా తెల్లవారిన తర్వాత ఆవులు రాకపోవడంతో బాధితుడు మళ్లీ రాజస్థాన్కి చెందిన కుమార్ జైకి ఫోన్ చేశాడు. సిద్దిపేట వరకు చేరాయని మొత్తం అమౌంట్ పే చేయాలని సైబర్ కేటుగాడు బాధితుడికి చెప్పాడు. ఇక గత నెల 6న సాయంత్రం మిగిలిన మొత్తం విడతల వారీగా మొత్తం 84,000 ఫోన్ పే చేశాడు. ఆవులు రాకపోవడంతో బాధితుడు కొండయ్య రాజస్థాన్లోని కుమార్ జైకి ఫోన్ చేయగా ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుందని బాధితుడు మీడియా ముందు గోడు వెళ్లబోసుకున్నారు. ఇక రోజులు గడుస్తున్నా ఆవులు రాకపోవడంతో మోసపోయినని బాధితుడు కుమారుడు బాలరాజు ఎల్బీ నగర్లోని సైబర్ క్రైమ్ కి ఫిర్యాదు చేశారు. ఇక వారి ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేపట్టిన భువనగిరి రూరల్ పోలీసులు ఈ రోజు కొండయ్య స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఇక బాధితుడు తనకు న్యాయం చేయాలని పోలీసులకు విజ్ఞప్తి చేశాడు.
నేను ముత్తిరెడ్డిగూడెంలో ఉంటా. భువనగిరి మండలంలో ఒక యూట్యూబ్లో ఆవులు చూసి నా 3 ఆవులకు ధర చేసి డబ్బులు కొట్టమంటే 5 తారీఖు నాడు 15,000 కొట్టిన. తర్వాత 6 తారీఖు నాడు కడమ పైసలు కొట్టిన, 2 సార్లు 3 సార్లు కొట్టిన. తర్వాత నీకు ఆవులు వస్తున్నాయి బయలుదేరి ఆయన్ని కొట్టమంటే ఇంటికి వచ్చినాక కొడతా అని చెప్పి నేను కొట్టలేదు. ఇక 3 రోజుల తర్వాత ఆయన స్విచ్ ఆఫ్ చేసిన. స్విచ్ ఆఫ్ చేస్తే మళ్ళీ తర్వాత నేను సైబర్లో కంప్లైంట్ ఇచ్చిన. దయచేసి మా డబ్బులు మాకు వచ్చేటట్టుగా మాకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
డబ్బుల సంచిని దొంగలించేందుకు యత్నించిన వ్యక్తిని స్థానికులు పట్టుకున్న సంఘటన కామారెడ్డి జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. బిక్కనూరు మండలానికి చెందిన వ్యక్తి ఓ బ్యాంకు ఏటీఎం నుంచి ₹1,00,000 నగదును డ్రా చేసుకుని ద్విచక్ర వాహనంపై వెళ్తుండగా నకిలీ డీఎస్పీగా పలు నేరాలకు పాల్పడిన నెల్లూరు స్వామి అనే వ్యక్తి స్కూటీపై వెంబడించాడు. బాధితుడి వద్ద నుంచి డబ్బుల సంచిని కొట్టేసేందుకు ప్రయత్నించాడు. ఈ క్రమంలో ఇద్దరు వాహనాలపై నుంచి కింద పడ్డారు. ఇక చోరీకి యత్నించిన వ్యక్తి పారిపోయేందుకు రిపీట్. చోరీకి యత్నించిన వ్యక్తి పారిపోయేందుకు పరిగెత్తుతుండగా స్థానికులు పట్టుకుని దేహశుద్ధి చేశారు. అనంతరం పోలీసులు నెల్లూరు స్వామిని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇక గతంలో నెల్లూరు స్వామి నకిలీ డీఎస్పీగా అవతారమెత్తి పలు నేరాలకు పాల్పడి జైలు నుంచి విడుదలయ్యాడు.
మూడు చేపలు కూర తాగినాం. ఎవడు?
ఎవరు?
మెంటల్ స్వామి నేను.
ఏమంటారు స్వామి?
అది ఇది రంగెద్దుల స్వామి కట్టుకుంటాడు. తాగినాం. ఇంకా తాగి తాపి అంటే నా దగ్గర లేవురా పైసలు అని అన్న.
ఆడాడు స్వామి ఏడి?
నీకు దగ్గర పైసలు లేవా అని చెప్పేసి అని అనుకుని ఆయన దగ్గర బిల్లు.
సృష్టిలో తీయనిది తల్లి ప్రేమ. పేగు తెంచుకుని కన్నబిడ్డను ఆదరించి లాలించటం పరిపాటే. కాని తల్లిచ్చే పాలు సరిపోక అల్లాడుతున్న మేకపిల్లను వేరే జాతికి చెందిన శూనకం అక్కున చేర్చుకొని నిత్యం తన పాలను పంచుతుంది. ఈ విభిన్న మాతృత్వం ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం మంగయ్య బంజర్ గ్రామంలో నునావత్ హేమ్లా అనే మేకల కాపరింట్లో చోటు చేసుకుంది. హేమ్లా తన మేకలను రోజూ మేతకు తోలుకుపోతుంటాడు. కుక్కను సైతం మేకలకు రక్షణగా తనతో పాటు ఉంచుకుంటాడు. ఇక ఈ క్రమంలోనే ఒక మేకకు 3 పిల్లలు జన్మించాయి. దీంతో 3 పిల్లలకు సరిపోను పాలు మేక అందించలేకపోతుంది. ఇక ఇది రైతు హేమ్లా గుర్తించలేదు. కానీ ఎప్పుడు మేకల వెంటే ఉండే కుక్క దీన్ని పసిగట్టింది. కాగా కుక్క కూడా ఇటీవలి పిల్లలకు జన్మనిచ్చింది. ఇక విభిన్న జీవి అయినా అక్కున చేర్చుకొని పాలందిస్తూ మాతృత్వాన్ని పంచుతున్న మూగజీవిని చూసి నేటి మనిషి నేర్చుకోవాలని ఈ ఘటన చూసిన వారు వ్యాఖ్యానిస్తున్నారు.
నాకెళ్ళి కొట్టండి అక్కడ మేము అందరం అవపడేటట్టుగా. ఏయ్, మేము కనపడేటట్టుగా రెండు కొట్టండి.
ఆటోమేటిక్ వచ్చేస్తాయి కదా.
కనపడుతున్నాయి మా ముఖాలు.
2019లో యుగాంతం వచ్చిందన్నారు. పెద్ద
మాకెళ్ళి కొట్టండి అక్కడ మేము అందరం అవపడేటట్టుగా. ఏయ్, మేము కనపడేటట్టుగా రెండు కొట్టండి.
ఆటోమేటిక్ వచ్చేస్తాయి కదా.
కనపడుతున్నాయి మా ముఖాలు.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలో గురువారం రోజున పలు ప్రైవేట్ ఆసుపత్రులను తనిఖీ చేశారు జిల్లా వైద్యాధికారి డాక్టర్ అన్నా ప్రసన్నకుమారి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెలలో ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్న స్కాన్ సెంటర్లు తనిఖీ చేయడం జరుగుతుందని, రాష్ట్ర వ్యాప్తంగా స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నట్టు తెలిపారు. గర్భస్థ శిశువు లింగ నిర్ధారణ పరీక్షలు చేయడం చట్టరీత్యా నేరమని తెలిపారు. ఇలాంటి పరీక్షలు నిర్వహిస్తే 5 సంవత్సరాల నుండి 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉందని అన్నారు. గర్భవతులకు స్కానింగ్ ఎందుకు చేస్తున్నారు అనేది రికార్డు ఉండాలని, రికార్డులు తీసివేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు.
అదే ఏం చూపించుకోవడానికి వచ్చావు నువ్వు? మీ అమ్మోళ్ళది ఏది? మీ అమ్మోళ్ళ నంబర్ చెప్పు నాకు.
మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు.
మేము మా అమ్మాయిని పంపిస్తా కదా, సిస్టర్ని పంపిస్తా.
చెప్పమ్మా అమ్మ, పెద్దవాడని చెప్పు.
ఫోన్ లేదు మేడం, నెంబర్ లేదు మమ్మీ దగ్గర.
ఆ? మరి ఏముంది? మరి ఏమన్నా అవ్వాలంటే మరి నీకేమన్నా అయితే ఎట్లా?
అత్తమ్మ వాళ్ళు ఉంటారు మేడం.
ఇప్పుడు జ్వరం వచ్చినా ఇట్లా కూర్చోకూడదు కదా, గబాలన ఏ డెంగ్యూ ఫీవర్ అవుతుంది, అది తీవ్రం అయిపోయి ఇక్కడ కూర్చుంటే డాక్టర్ మరి లేరు, డాక్టర్ లేరు ఇక్కడ ఈరోజు.
వెళ్తాం మేడం పొద్దున. అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం మేడం.
మరి పొద్దున్న అప్పుడు ఎంతసేపు నుండి కూర్చుంటావు ఇక్కడ ఇట్లా ఉత్తిగా?
ఇప్పుడే వచ్చినాం.
ఆ?
ఇందాకే వచ్చాం.
ఇక జ్వరం వస్తే ఈ ఊర్లలో జ్వరం వచ్చిందని చెప్పావా? మీ అమ్మలు చెప్పావా?
తెలుసు మేడం.
మరి ఎవరు ఎందుకు రాలే? అయ్యో మా బిడ్డ జ్వరం వచ్చిందంట కరీంనగర్ నుండి. ఎవరు ఓపీ రూమ్ నంబర్ అయ్యో ఇక్కడ డాక్టర్ లేదు, మూసేయండి. ఎవరు?
ఓపీలోనే స్కానింగ్ మిషన్. ఓకే, ఓపీలోనే స్కానింగ్ మిషన్. నువ్వు అనుకుంటున్నావు డాక్టర్ వచ్చారు, నువ్వు ఎడుగుసు ఎడుగుసు పరీక్ష చేస్తున్నారని చెప్తే వాళ్ళు ఫోటో తీసుకుంటారు. ఇక్కడ లేరు డాక్టర్లు, ఎక్కడ లేరు. ఏడున్నదా బోర్డు ప్రొఫెషనల్ కదా నాకు. ఇక్కడ ఒక పేషెంట్ లేరు. ఇక్కడ చెత్త చూడు ఎంత ఉందో. ఈ చెత్త అంతా ఎక్కడ నుండి ప్రొడ్యూస్ అయినట్టు?
అదే అదే.
లేవు ఓపీ జనాలు ఏమో కూర్చున్నారు. మరి వీళ్ళందరూ జనాలతో మరి ఎన్నింటికి ఓపెన్ చేస్తారు ఏంటి? టైమింగ్స్ ఏం లేవా?
లేదు మేడం, నా టైమింగ్స్ ఉంది. నేను మార్నింగ్ వస్తాను మేడం, కాఫీ జనరల్గా వస్తాను నేను. బట్ మా పేషెంట్ ఒకరు చనిపోతే వెళ్ళాను మార్నింగ్ హాస్పిటల్కి.
ఎక్కడ
Sunrise hospital.
అక్కడెక్కడో చచ్చిపోయారు.
Sunrise hospital.
మరి ఇప్పుడు వీళ్ళని ఎంతసేపు ఉండమంటారు పేషెంట్లని? ఏదో ఒకటి చెప్పాలి కదా, మీ వాళ్ళు ఇక్కడ రాగానే మీకు ఇన్ఫార్మ్ అన్నా చేయాలి కదా, ఇట్లా ఎవరో వచ్చారు అప్పుడు మీరు ఉండమంటాం వద్దంటాం ఏదో ఒకటి చేయాలి కదా వీళ్ళకి.
అదే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మేడం మాకు. లేదు, అదే ఉండమని చెప్పాను, ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వాళ్ళ పేషెంట్స్ వచ్చారని. సరే అమ్మ వస్తున్నాను తెలిసిన వాళ్ళు చనిపోయారు.
పాపం మీకోసం అని వచ్చారు పిల్లలు కూడా చూపించుకోపో.
అది.
నమస్కారం, నేను మీ DM&HO doctor Annaprasanna Kumari. ఈ నెలలో ప్రత్యేకంగా ఈ స్కాన్ సెంటర్స్ అన్నిటినీ తనిఖీ చేయడం జరుగుతూ ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది స్పెషల్ డ్రైవ్. ఏంటి అంటే ఈ PCPNDT act ఏదైతే ఉందో గర్భస్థ శిశువు యొక్క లింగ నిర్ధారణ చేయడం అనేది చట్టరీత్యా నేరం. సో ఇది ఎంత నేరం అంటే 5 సంవత్సరాల నుండి 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష కూడా పడే అవకాశం ఉంటుంది అన్నట్టు. అంటే దీనిలో ఏంటంటే ప్రాథమికంగా ఇక్కడ స్కాన్ ఎందుకు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు అనేది ఎవ్రీథింగ్ ఆ స్కాన్ మిషన్లో రికార్డ్ అవుతూ ఉంటుంది అన్నట్టు. ఆ రికార్డ్ అయిన దాన్ని అలాగే ఉంచాలన్నట్టు. అది ఏంటి 2 సంవత్సరాల వరకు కంపల్సరీ ఆ హిస్టరీ అనేది దానిలో ఉండాలి. అది అందరూ పాటించవలసిన పద్ధతి. ఇది అట్టపోయి ఏదో వంకలు చెప్పేసి ఇట్లయింది అట్లయింది అని ఎందుకో పోయింది హిస్టరీ లేదు అని అంటే కుదరదు. ఇవన్నీ చాలా జాగ్రత్తగా స్ట్రిక్ట్గా మేము చూస్తూ ఉన్నాము. కాబట్టి తగిన చర్యలు తీసుకుంటాము. అందరి మీద కూడాను అన్ని స్కాన్ సెంటర్స్కి వస్తున్నాము, అందరినీ చూస్తాము. ఎక్కడ తప్పు జరుగుతున్నట్టుగా ఏమాత్రం మా నోటీస్కి వచ్చినా కూడా మేము దాని మీద చట్టరీత్యా దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది కూడాను. ఈ రాష్ట్రంలో ఎట్లా ఉందో అలాగే మన జిల్లాలో కూడా ఈ మేల్ ఫీమేల్ సెక్స్ రేషియో కొంచెం ఎక్కువగానే ఉంది. అంటే ఆడపిల్లల సంఖ్య తక్కువగా ఉంది. అది అలా ఉండటానికి వీలు లేదు. అది కావాలని మరి సెలెక్టివ్గా మరి అబార్షన్స్ చేయించుకుంటున్నారా ఏంటి అనే దిశగా ఈ తనిఖీలన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మేము రికార్డ్స్, రిపోర్ట్స్ అవన్నీ కూడాను చాలా సునిశ్చితంగా పరిశీలిస్తూ ఉన్నాము. కాబట్టి దీన్ని ఏదో ఇన్ని రోజుల్లాగా లైట్ హార్టెడ్గా తీసుకుంటే కుదరదు, చాలా సీరియస్గా ఉంది గవర్నమెంట్ కూడాను. కాబట్టి మమ్మల్ని స్పెషల్ డ్రైవ్లో ఇవి చేయమన్నారు కాబట్టి మేము అందరం చేస్తూ ఉన్నాము. ప్రత్యేక నిపుణులు కూడా మా బృందంలో ఉన్నారు. సో ఎవ్రీ స్కాన్ మెషిన్ని ఓపెన్ చేసి మేము అన్నీ చూస్తూ ఉన్నాము. కాబట్టి ఎవరు కూడాను ఫౌల్ ప్లే చేస్తే కనుక ఏ డాక్టరు తప్పించుకోలేరు. ఇది ఒక హెచ్చరికగా భావించాలని నేను మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. చేస్తూ ఉన్నాము. అంటే కొన్ని కొన్ని దగ్గర ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇలాగే ఏది హిస్టరీస్ ఉంచుకోకపోవడము, ఆ రికార్డ్స్ లేకపోవడము, లేకపోతే రిజిస్టర్స్ లేకపోవడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. అవన్నీ పార్ట్ ఆఫ్ ఫౌల్ ప్లే. అంటే ఏంటంటే మిస్గైడ్ చేయడానికి, మనకు అక్కడ ఏం జరుగుతుంది అనేది తెలియకుండా ఉండడం కోసం, వాళ్ళు మాస్క్ చేసుకోవడం కోసం ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేస్తూ ఉన్నారు. అది అందరికి తెలుస్తూనే ఉంటుంది. ఎంత చదువుకున్న డాక్టర్స్ కూడాను ఇలా చేయాలని ప్రయత్నించడం అనేది కరెక్ట్ కాదు. ఇది అంత అవసరం లేదు. అసలు మేము వచ్చి మేము చెప్పి మేము ఏదో యాక్షన్ తీసుకునే వరకు వెయిట్ చేయొద్దు. అంత క్వాలిఫైడ్ డాక్టర్స్ కదా, మనం చిత్తశుద్ధితో పనిచేయాలి కదా. మనం అల్టిమేట్లీ మనం పబ్లిక్కి మేలు చేసేవాళ్ళం అవ్వాలి, కానీ సిస్టమ్ని సమాజాన్ని దెబ్బతీసే దిశగా మనం అలాంటి అంటే అరాచకము లేకపోతే అనైతికమైనటువంటి పనులు చేయొద్దు అనేది నేను మళ్ళీ హెచ్చరిస్తా ఉన్నాను.
జనసేన పార్టీ ఆవిర్భావ సభను విజయవంతం చేయాలని ఉమ్మడి కర్నూలు జిల్లా కోఆర్డినేటర్ చింతా సురేష్ బాబు, ఆలూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తేర్నకల్ వెంకప్ప పిలుపునిచ్చారు. దేవనకొండ మండల కేంద్రంలోని లక్ష్మీరంగ కళ్యాణ మంటపంలో నాయకులతో సమావేశం నిర్వహించి కూటమి ప్రభుత్వ హయాంలో 25 కోట్ల అభివృద్ది పనులు పూర్తయ్యాయి. మరో 25 కోట్లు ప్రతిపాదించామని తెలిపారు. జన సైనికులు, వీర మహిళలు భారీగా సభకు హాజరు కావాలని కోరారు.
జనసేన పార్టీ యొక్క లక్ష్యాన్ని మన ఈరోజు మన పెద్దలు చెప్పినట్టు, సుబ్బయ్య సార్ చెప్పినట్టు, ఆయన యువరక్తంతో నేను ఆరు మండలాలు, ఆరు సింహాలు ఉంటే చాలు, ప్రతి మండలానికి ఒక్కరుంటే చాలు, నియోజకవర్గం ఒక స్థాయిలో నిలబడతామని చెప్పేసి కానీ నిలబడండి. తాత్కాలిక ప్రయోజనాల కోసం వద్దు మనకు. కొంచెం లేట్ అయినా ఈరోజు వీళ్ళు కార్పొరేషన్ డైరెక్టర్ అయ్యారు, రేపు వీళ్ళు చైర్మన్ కావచ్చు, వీళ్ళు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరు కాదంటే వీళ్ళు ఎమ్మెల్యేలు కావచ్చు, తప్పు లేదు, వయసు ఉంది, ఇంకా సమయం ఉంది, ఓపిక పట్టండి అంతే తప్ప మీ వెనువే మా టర్మ్ ఎంత ఉంటుంది, ఆయన ఎంత టర్మ్ ఉంటుంది, భవిష్యత్తు మీకు మీ పునాది జరగడం తప్ప నుంచి మేము ఇచ్చేది ఏం లేదు, గుర్తుపెట్టుకోండి. ఇంతవరకు మేము కోట్లు అడగవచ్చు, నేను కోట్లు ఖర్చు పెట్టాను, కానీ ఏ రోజు ఒక రూపాయికి ఆశించలేదు ఈరోజు. ఎందుకంటే కనీసం భవిష్యత్తు కోసం కళ్యాణ్ గారు అంత కష్టపడి నిలబడినప్పుడు మనలాంటి వాళ్ళు నిలబడకపోతే, కనీసం ప్రశ్నించేవాడు లేకపోతే, గ్రామ స్థాయిలో ప్రశ్నించేవాడు లేకపోతే భవిష్యత్తు అంధకారం అవుతుందని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. ఎన్నో అక్రమాలు జరిగినాయి ఈరోజు.
ఇలాంటి వాళ్ళు ఈ రోజు మనం మీరు తిప్పి కొట్టాలి, అభివృద్ధి ఎలా చేస్తామని చెప్పేసి ఎస్ పథకాల గురించి మాట్లాడారు వాళ్ళు. అది కూడా చెప్పండి. సంపద సృష్టించడానికి ఉద్యోగ కల్పనలకు కొంత సమయం పడుతుంది. ఈ రోజు వాళ్ళకి పరిశ్రమలు రావాలనుకున్నప్పుడు, పంటలు పండాలనుకున్నప్పుడు తాగునీరు, సాగునీరు, రహదారులు ఉంటే అవుతాయా? డబ్బులు జోబులు వేస్తే ఉంటాయి? ఒకసారి అడగండి. అన్ని సమపాలంగా ఉంటే ఆటోమేటిక్గా పథకాలు కూడా ఆటోమేటిక్గా సరైన సమయంలో సరైన విధంగా అందుతాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మన జనసేన జెండా ఎగురుతుందంటే ప్రతి ఆఫీసులో వీళ్ళు ప్రశ్నిస్తారప్ప, పనులు చేసుకుంటే వదిలిపెట్టని ఆ విధంగా నిలబడే స్థాయికి మీరు తీసుకుంటూ జనసేన పార్టీ ఇంకా ఉజ్వల భవిష్యత్తులో మీరందరూ నాయకులు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
శ్రీ లక్ష్మీరంగ కళ్యాణ మండపంలో జనసేన ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకోవాలని ఆలూరు జనసేన పార్టీ తేర్నకల్ ఎంకప్ప పిలుపు. తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన యాదగిరిగుట్ట ఆలయానికి టీటీడీ తరహాలో ట్రస్ట్ బోర్డు. మేకపిల్ల ఆకలి తీర్చిన శూనకం. గర్భస్థ శిశువు లింగ నిర్ధారణ పరీక్షల నేరం. జిల్లా కేంద్రంలో జిల్లా వైద్యాధికారి డాక్టర్ అన్నా ప్రసన్నకుమారి.